కావలి మున్సిపాలిటీ 1వ వార్డు మద్దూరుపాడులో కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం ఓటర్లను అభ్యర్థిస్తూ ఎమ్మెల్యే కుమారుడు బాలసాకేత్ రెడ్డి, మహిమా దంపతులు నిర్వహించిన ప్రచారం అందరినీ ఆకట్టుకుంది. ఇంటింటికి తిరిగి ఈ 5 ఏళ్ల కాలంలో కావలి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ సామాన్యుల సంక్షేమ ప్రభుత్వాన్ని మరలా తెచ్చుకోవాలని ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ను ముచ్చటగా మూడవసారి గెలిపిస్తే కావలికి రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు లభించడం ద్వారా సమగ్ర అభివృద్ధి సాధ్యమంటూ ప్రతి ఒక్కరికి వివరిస్తూ ఈ దంపతులు సాగిస్తున్న ప్రచారం అటు యువతను కూడా ఆకర్షించడం విశేషం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ convener Kethireddy Sivakumar Reddy, ward incharge Venu, పరిశీలకులు కుందుర్తి శ్రీనివాసులు, యువ నాయకుడు ఈతముక్కల చందు, స్థానిక నాయకులు పరుసు మాల్యాద్రి, స్కైలాబ్ రావు, పద్మ, రావులకొల్లు బాలకృష్ణ తదితరులు వీరితో పాటు ఉత్సాహంగా పాల్గొన్నారు.
తప్పకుండా మా నాన్న ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ప్లస్ ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి ఓటేయండి. జగన్ అన్న మళ్ళీ సీఎంగా గెలిపియాలి.
చెప్పండి అంకుల్ అందరికీ.
Thank you.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్! రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
వార్డులో మా మామగారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి తరపున నేను, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ప్రచారానికి వచ్చాము. ఇక్కడ ప్రతి ఇంట ఘన స్వాగతం పలుకుతున్నారు. ఇక్కడ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ అయితేనేంటి, రామాయపట్నం పోర్ట్ అయితే ఏంటి, ఎంత అభివృద్ధి జరిగిందో అందరూ చూస్తున్నారు. సీసీ రోడ్లు కానీ, మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చి జగనన్న ప్రభుత్వానికి ఇంకా మంచిగా చేసుకుందాము, మరింత అభివృద్ధి చేసుకుందాము. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఇంకో అవకాశం ఇవ్వండి. అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారికి ఇంకో అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను.